అందరికీ నమస్కారం. ఎవరికీ పరిచయం చేయనక్కర్లేని పేరు పోసాని కృష్ణమురళి. ఎందుకంటే ఒక కమెడియన్గా, ఒక విలన్గా చాలా సినిమాల్లో మనందరికీ సుపరిచితమే అన్నమాట. ఈ వ్యక్తిపై ఎందుకు కేసు పెట్టారు? అసలు పోసాని కృష్ణమురళి పైన కేసు పెట్టడానికి గల కారణాలు ఏంటి తెలుసుకోవాలంటే ఈ వీడియోని మొదటిసారి మీరు ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అసలు కథ ఏంటో ఇప్పుడు చూద్దాం. మనందరికీ ఎంతో సుపరిచితమైన పోసాని కృష్ణమురళి గారి గురించి మనం ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఆయన వే ఆఫ్ టాకింగ్, అలాగే ఆయన కామెడీతో మనందరినీ కూడా చాలా కడుపుబ్బ నవ్వించేస్తారు. అలాగే ఆయన విలనిజం కూడా అలాగే ఉంటుంది. ఏ పాత్రనైనా కూడా ఆయన అవలీలగా పండించేస్తారు. అలాంటి పోసాని కృష్ణమురళిని వాళ్ళ ఇంట్లోనే రాయదుర్గం my homes బాజా అపార్ట్మెంట్లో ఉంటున్న పోసానిని రాయచోటి పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. రాయదుర్గం పోలీసులకు సమాచారం ఇచ్చిన తర్వాత ఆయన్ని ఏపీకి తరలించారు. పోసాని కృష్ణమురళిపై గతంలో అన్నమయ్య జిల్లా ఓబులవారిపల్లె పోలీస్ స్టేషన్లో కేసు కూడా నమోదు చేశారు. సినిమా పరిశ్రమపై విమర్శలు చేశారని స్థానికుల ఫిర్యాదు మేరకు పలు సెక్షన్ల కింద పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ నేపథ్యంలో గత బుధవారం రాత్రి సంబేపల్లి ఎస్ఐ రాయదుర్గం చేరుకుని పోసానిని అదుపులోకి తీసుకున్నారు. ఇక గురువారం ఉదయానికి ఓబులవారిపల్లికి తరలించారు. ఆ తర్వాత రాజంపేట కోర్టులో పోసానిని హాజరుపరిచారు. అరెస్టు చేయడానికి వచ్చిన పోలీసు అధికారులతో పోసాని వాగ్వాదానికి దిగారు. తనదైన శైలిలో వ్యవహరిస్తూ ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేయడంతో పోలీసులు అతి కష్టం మీద ఆయన్ను అదుపులోకి తీసుకున్నారు. వైకాపా అధికారంలో ఉన్నప్పుడు ఏపీఎఫ్ టీవీడీసీ చైర్మన్గా పోసాని పనిచేశారు. అక్కడ ఆ పదవిలో ఉన్నప్పుడు ఆయన రెచ్చిపోయి మాట్లాడారు. ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్తో పాటు మంత్రి నారా లోకేష్ను కూడా అసభ్యకరంగా దూషించాడు. కూటమి నేతల ఫిర్యాదు మేరకు పోసానిపై సిఐడి కేసు నమోదు చేశారు. ఏపీలో పలు పోలీస్ స్టేషన్లలోనూ ఆయనపై కేసు నమోదయ్యాయి. తితిదే చైర్మన్ బిఆర్ నాయుడుని ఏకవచనంతో సంబోధించడమే గాక తిరుమల కొండపై దోపిడీ చేయడానికి వచ్చారంటూ పోసాని అనుచిత వ్యాఖ్యలు చేశాడు. దీంతో పోసానిపై బాపట్ల, అనంతపురం, పల్నాడు జిల్లా నరసరావుపేట, చిత్తూరు జిల్లా యాదమరి, తిరుపతి జిల్లా పుత్తూరులలో పోలీసులకు ఫిర్యాదులు అందాయి.
ఇక సార్వత్రిక ఎన్నికల్లో వైకాపా ఘోరంగా పరాజయం తర్వాత పోసాని విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి నేను రాజకీయాలకు దూరంగా ఉంటానని ఆయనకై ఆయనే ప్రకటించడం మనందరికీ తెలిసింది. సో ఇదండి పోసాని కృష్ణమురళి గారి గురించి వీడియో. అసలు ఆయన ఎందుకు అరెస్ట్ చేశారో మీ అందరికీ కూడా ఇప్పుడు అర్థమై ఉంటుంది. పదవి ఉన్నప్పుడు మనము అనుచిత వ్యాఖ్యలు చేయకూడదు, అలాగే పదవి లేనప్పుడు మనం సైలెంట్గా కూడా కూర్చోకూడదు అనమాట. ఏది న్యాయమో ఏది అన్యాయమో, ఎవరైనా మనల్ని ప్రోద్బలంగా మనకి అన్నీ చెప్పినా కూడా మనము ఏది సత్యం ఏది అసత్యం, ఏది అనుచిత వ్యాఖ్యలు ఏవి దుష్ప్రచారాలు అనేటివి మనం తెలుసుకొని ఒకరి మీద వ్యాఖ్యలు చేస్తే చాలా మంచిగా ఉంటుంది. అలా చేయకపోవడం వల్లనే ఈరోజు పోసాని కృష్ణమురళి గారు జైల్లో ఉన్నారు. అండ్ అలాగే అట్ the same time ఆయన ఎంత హెల్త్ బాగాలేదని ఎన్ని డ్రామాలు ఆడినా కూడా చివరికి ఆయనను తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో వేశారు. ఇది అసలు కథ అన్నమాట. మీలో ఎవరైనా కానీ మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరొక మంచి అంశంతో మళ్ళీ కలుసుకుందాం. ఈ అంశం మీ అందరికీ కూడా బాగా నచ్చిందని అనుకుంటున్నాను. మరొక మంచి అంశంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.